వాళ్ళ అబ్బాయి వెళ్ళాడు, ఇండస్ట్రీస్ మినిస్టర్ వెళ్ళాడు, రామ్మోహన్ నాయుడు వెళ్ళాడు. అందరూ ఊగించుకుంటా పెద్ద పెద్ద కోట్లు వేసుకొచ్చి ఊగించుకుంటా తిరిగి వచ్చారు. దీనికి మాత్రం ఏ ఏందండి దావోస్ వెళ్తే పెట్టుబడులు వస్తాయండి? అబ్బే రావు. ఎంఓఏ వేసుకుని సరిపోయిందా అంటారు ఇవాళ కోతలు. ఎట్టు పడితే అటు నాలుగు తిప్పేటటువంటి కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు గారు చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కట్టుకథలు వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తారు. అసలు నిజంగానండి చాలా మెచ్చుకోవాలి. అసలు ఏ మాటకు ఆ మాట మన చంద్రబాబు నాయుడు గారిని, ఆయనకున్నటువంటి ప్రచార ఆర్భాటాలని, వారికి ఉన్నటువంటి వంగి మాగదుల్ని, వారికి ప్రచారం చేసే ఎల్లో మీడియాని అద్భుతంగా మెచ్చుకోవాలి. ఎందుకంటే బ్రహ్మాండమైన కథలు అల్లి చెబుతుంటారు. ఒక పగిలిపోయిన గ్లాసు కథ మీకు వినిపించేటటువంటి ప్రయత్నం నేను చేస్తాను. సావధానంగా ఏమన్నా కొద్దిగా పెచ్చుగా ఉంటుంది, అయినా పర్వాలేదు, ఓర్పుగా ఏమండి. ఇక్కడ బండారు వెంట బయట పెడదాం.
దావోస్లో ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్కి వెళ్ళినప్పుడు ఒక హోటల్లో బస చేశారు. చంద్రబాబు గారు రూములో, చీఫ్ సెక్యూరిటీ వాళ్ళు వేరే రూమ్లో, ఆఫీసర్స్ వేరే రూమ్లో ఇలా ఉన్నారు అందరూ. అప్పుడు మైనస్ ట్వెల్వ్ డిగ్రీస్ టెంపరేచర్లో ఆ రూమ్, హోటల్ రూమ్ వెంటిలేటర్ కొంచెం పగిలి మంచు మొత్తం లోపలికి వస్తే రాత్రంతా నిద్ర పట్టలేదు ఈ ఆఫీసర్స్కి. ఇబ్బంది పడి రగ్గులు కప్పుకొని చాలా ప్రయత్నాలు చేసి హోటల్ స్టాఫ్ ఫోన్ చేసి ఏదో రాత్రంతా ఇబ్బంది పడి కొంచెం తెల్లవారుజాము నిద్రపోయారు. మగతగా నిద్ర పట్టింది. తెల్లారేసరికి లేట్ అయింది. వాళ్ళు లేచేసరికి లేచి చూడగానే చూస్తే విఐపి లేరు. సిఎస్ఓ ఫోన్ చేస్తే విఐపి లేరు, వచ్చేసారు అన్నారు. వీళ్ళు కంగారు వచ్చి గబగబా రెడీ అయిపోయి అప్పుడే ఎందుకు వెళ్ళిపోయారు అని చెప్పి వెళ్ళేసరికి ఇంకా స్టాల్స్ అన్ని ఓపెన్ కాలే. ఆంధ్రప్రదేశ్ స్టాల్ ఒకటే ఓపెన్ అయింది, మిగిలిన అన్ని అప్పుడప్పుడే వస్తున్నారు. అప్పటికే వచ్చినటువంటి కొంతమంది పారిశ్రామికవేత్తలు, ఫారినర్స్ ఆంధ్రప్రదేశ్ స్టాల్ దగ్గర ఉంటే వాళ్ళందరూ రగ్గులు మఫ్లర్లు ఇవన్నీ కప్పుకుని ఉంటే పెద్ద పెద్ద ఇవన్నీ వేసుకుని అక్కడ అదే ఖద్దరు బట్టలతో అదే వ్యక్తి అలా కూర్చుని ఇన్వెస్ట్మెంట్స్ గురించి మాట్లాడుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న అవకాశాలు ఏంటి? ఈ ఆఫీసర్ సిగ్గుతో షై ఫీల్ అయ్యి వెళ్ళి, సార్ ఏంటి సార్ ఇంత ఎర్లీగా వచ్చేసారు, మా రూమ్ లో ఇలా జరిగిందంటే, అవును నా రూమ్ లో కూడా జరిగింది కదా సార్, మీరు ఇలా వచ్చారు ఎందుకు సార్, కొంచెం సేపు ఉంటే అది రావచ్చు కదా, ఎందుకు ఇంత చలిలో? నేను గవర్నమెంట్ డబ్బుతో వచ్చానయ్యా, మనందరూ గవర్నమెంట్ ప్రజలు కట్టిన పన్నులతో విమానాల్లో వచ్చి హోటల్లో బస చేశాం. అందరికంటే పది నిమిషాల ముందు నేను వస్తే నాకు ఎలాగా టైం వేస్ట్ చేయడం అనవసరం. అది హోటల్లో ఉండే బదులు ఇక్కడికే వచ్చాను అనుకో, ఇతర స్టాల్స్ తో కంపీట్ చేస్తే మనం కొంచెం ముందు ఎక్కువసేపు మాట్లాడే అవకాశం వస్తుంది. ఒక ఇద్దరు ముగ్గురు ఫారినర్స్ అట్రాక్ట్ అయినా మన ఆంధ్రప్రదేశ్లో తెలుగు పిల్లలకు వంద మందికి ఉద్యోగాలు వస్తాయి. నేను హోటల్లో ఎందుకు ఉండాలి? ఇది చెప్తే ఆ ఆఫీసర్ కళ్ళమ్మ నీళ్లు వచ్చినాయి. నాకు ఆయనలే చెప్పారు. అదే ఆయన విజన్, ఆయన కష్టం.
దావోస్ లో మీటింగ్ జరుగుతుంది కదా, ఇండస్ట్రియల్ సమ్మిట్.
ఇండస్ట్రియల్ సమ్మిట్, పారిశ్రామిక పెట్టుబడులు.
చంద్రబాబు గారు కూడా అందరినీ ఆయన టీం తీసుకొని మొత్తం కొని దావోస్ వెళ్ళాడు.
ఈ పక్కన ఇంకో ఆయన చెబుతున్నాడు, చూడండి,
వెళ్ళిన తర్వాత అందరు మీటింగ్ పొద్దున్నే టైం నైన్కు ఎంత ఫిక్స్ చేసుకున్నారు. ఈయన హోటల్స్ అన్ని ఇట్లా రూమ్స్ ఉంటాయి కదండి. ఈయన ఆయన చెప్పాడు కాబట్టి నేను మీకు చెప్తున్నాను, నేను చూడలేదు సార్.
ఓకే,
ఆయన అంత అంత పెద్ద మనిషి, ఆయన నాకు ఫోన్ చేసి చెప్పాల్సిన అవసరం లేదు. ఇట్లా రూములు మొత్తం ఇట్లా కట్టుకొని రూములు ఉన్నాయట.
హోటల్లో
విపరీతం అక్కడ మైనస్ టెన్ డిగ్రీస్ ఆ రోజు చలి. దావోస్ అంటే యూరోప్ అంతా విపరీతం చలి ఉంటది. విపరీతం చలిలో వీళ్ళ కర్మగాలి వీళ్ళున్న వింగ్ మొత్తం గ్లాస్ ఏదో పగిలిపోయిందట. విపరీతమైన చలి అంట, భయంకరమైన చలి అంట.
మంచి వస్తుంది,
పడుకోవాలి ఫోన్ చేస్తే మేము ఏం చేయలేమన్నారట హోటల్. నైట్ ట్వెల్వ్ అయిపోయింది, వన్ అయిపోయింది, మేము ఏం చేయాలంటారు. దుప్పట్లు కప్పుకొని పరుపులు కప్పుకొని నిద్ర పట్టక ఏ నాలుగింటికి ఐదింటికి ఆయన స్టాఫ్, ఆయనతో పాటు వెళ్ళిన ఐఏఎస్లు ఐపీఎస్లు పెద్ద పెద్ద ఆఫీసర్లు కానీ చంద్రబాబు గారి సెక్రటరీలు కానీ సెక్యూరిటీ కానీ పడుకున్నారట.
సెక్యూరిటీ
పడుకొని లేచినట్టు తొమ్మిది అయిందంటే అయ్యో టైం అయిపోయిందని గౌగోలు లేచి చంద్రబాబు గారు సీఎస్ ఫోన్ చేశారట. ఎక్కడున్నారు సార్ అంటే, సార్ మీటింగ్ లో ఇక్కడికి వచ్చారు, ఇక్కడ ఎగ్జిబిషన్ దగ్గరికి వచ్చారు అని చెప్తే వీళ్ళు గౌరవ రెడీ అయ్యి పరిగెత్తుకుంటూ వెళ్ళారట. చంద్రబాబు గారు అన్ని షాపులు గుజరాత్ అన్ని రాష్ట్రాలు జరుగుతుంటే స్టాల్స్ అన్ని మాట్లాడుకుంటూ పోతే సన్ రైజ్ ఆంధ్రప్రదేశ్ అని బోర్డు ఉందంట.
స్టాల్స్ ఉన్నాయి,
పోతే చంద్రబాబు గారు ఒకటే మామూలు షర్టు వేసుకొని ఒక చుట్టూ ఫారినర్స్ ఒక పది మంది వేసుకొని చెప్తున్నా అంట, ఆంధ్రప్రదేశ్ చాలా గొప్పది, మొత్తం సముద్రం ఉంది, ఒక తొమ్మిది వందల కిలోమీటర్ల సముద్రం ఉంది, మీరు పెట్టుబడులు పెడితే చాలా గొప్పగా ఉంటది, భూమి బద్దలైపోద్ది, అందరు రండి. ఆయనకు అలవాటే కదా, ఎవరిని పోయి బతిమాలుకొని తెచ్చుకొచ్చుకుంటాడు, ప్రజెంటేషన్ ఇస్తున్నా అంట.
ప్రజెంటేషన్ ఇస్తాం.
వీళ్ళందరూ పోయి సార్ అదే ఇస్తున్నా అంట.
అదే ఖద్దరు చొక్కా, అదే ఖద్దరు ప్యాంట్,
సార్ సార్ ఏమ్మా అన్నా అంట. సార్ సారీ సార్, రాత్రి మాది ఇట్లా పగిలిపోయింది, పగిలిపోయి బాధతో లేదా మంచుతో నిద్ర పట్టదంటే నా రూమ్ కూడా పగిలింది అని అంట.
మంచిగా
సార్ మరి మీ నిద్ర అంటే ఏమన్నా నిద్ర పొద్దున్నే లేవు, రోజు నిద్రపోకపోతే ఏం కాదు కదా, మనం ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్ముతో ఇక్కడికి వచ్చాం కదా, వాళ్ళ డబ్బుతో వచ్చి మనం పగలు పడుకుంటే ఎట్లా, నేను ఒక పది నిమిషాలు ముందు వచ్చాను అనుకో, ఈ కదమ స్టేట్ల స్టాల్ వాళ్ళు ఓపెన్ చేయకముందే నేను ముందు వచ్చాను అనుకో, వచ్చి నేను మాట్లాడాను అనుకో, ఏదైనా ఒక ఒక కంపెనీ వచ్చినా కానీ ఏ వెనకబడి రాయలసీమనో ఉత్తరాంధ్రలో పెట్టామనుకోండి, ఒక వంద కుటుంబాలు బాగుపడదు, దాని ద్వారా ఒక ఐదు ఆరు వేల మంది హ్యాపీగా ఉంటారు కదా, వాళ్ళ భవిష్యత్తు ముఖ్యమని ముందు వచ్చాను అన్నట్టు.
ఓపెన్ అయ్యే
ఆయన మాట చెప్పగలను నాకు నాకు ఎంత దుఃఖం.
చూసారుగా ఈ రెండు కేసులు. ఈయన ఎవరైనా ఈ పైన ఈయన ఎవరు తెలుసుగా టీవీ ఫైవ్లో ఈ పేరు ఏదో ఉందయ్యా, మూర్తి అనుకుంటా ఈ పేరు. ఈ పక్కన గణేష్, బండ్ల గణేష్. ఈయన మూర్తి, బండ్ల గణేష్. ఇది ఎప్పుడుది? పదమూడు పదకొండు రెండు వేల ఇరవై మూడులో ఈ పక్కన ఉన్న ఆయన పేరు ఏంటి టీవీ ఫైవ్లో? మూర్తి. మూర్తితో బండ్ల గణేష్ గారు చెప్పిన కథ. ఈ ఈ మూర్తి అని ఆయన మళ్ళీ కొత్తగా చెబుతాడు కథ. మొన్న ఇప్పుడు ఇది ఇరవై ఒకటి ఇరవై ఐదు కథ చెబుతున్నాడు ఈయన. ఆయనేమో బండ్ల గణేష్ ఏమో నాకు తెలిసి పాపం సినిమా ప్రొడ్యూసరు, అప్పుడప్పుడు ఇలాంటి కథ కూడా రాస్తాడేమో మరి తెలియదు. గ్లాసు పగిలిన కథ.
అప్పుడు చెప్పిన గ్లాసు పగిలిన కథ మొన్న ఈ టీవీ ఫైవ్లో, టీవీ ఫైవ్ అంటే తెలుసుగా మన బిఆర్ నాయుడు గారు, టీటీడీ బోర్డు మెంబరు, చైర్మను, ఇట్లాంటి కట్టుకథలు అల్లి చెప్పినందుకే ఆయనకి తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు చైర్మన్ ఇచ్చారు. ఆయన కాలు పెట్టంగానే ఆరుగురు చచ్చిపోయారు. మహాపాపం చేశాడనమాట. అది ఇలాంటివన్నీ చేసి ఈ మూర్తి గారు అనే ఆయన రెండు వేల ఇరవై మూడులో చెప్పిన గ్లాసు గాజు పగిలిన ఇది గ్లాసు కథ, పగిలిన గ్లాసు కథ మళ్ళా మొన్న చెబుతున్నాడు. ఏంది స్వామి నాకు అర్థం కాలా మీకు? ఇన్ని కట్టుకథలు చెప్పి ఇంత ప్రచారం చేసి సూర్యుడు వీరుడు, చలిని కూడా లెక్క చేయని వాడు, మంచులో కూడా పడుకోగలిగిన వాడు అని ఇట్లాంటి కోతలు కోసేటటువంటి కార్యక్రమం మీరు చేసి చివరికి ఏంటి అంటే తుస్ కోట్లు ఖర్చు పెట్టారంటే ఎన్ని కోట్లు చెప్పటంలా, పెట్టుబడులు మాత్రం రాలేదు, పెట్టుబడులు రావు, దావోస్ వెళ్తే పెట్టుబడులు వస్తాయని డబాయింపు సెక్షను. ఇట్లాంటి పగిలిన గ్లాసు కథలు ఎన్నో చెప్పి చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఏమీ లేకపోయినా ఒక అద్భుతాలు జరిగిపోతున్నాయి అనేటువంటి భ్రమను కల్పించేటటువంటి కార్యక్రమం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఇందాక ఉపన్యాసం కూడా అదే అద్భుతమైన ఉపన్యాసం చెబుతున్నాడు. అంత మొత్తం సారాంశం ఏమిటంటే, ఉపన్యాస సారాంశం, మీరు తొందరపడమాకండి, నేను ఇచ్చిన హామీలు చేయలేకపోతున్నాను, నిదానంగా చేస్తాను, సంపద సృష్టించే కార్యక్రమం చేస్తున్నాను, వండే కార్యక్రమం చేస్తున్నాను, వండి మీకు వారుస్తాను అని. వండేది లేదు, వార్చేది లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేశాడు, నువ్వు అప్పులు చేయకుండా పరిపాలన చేస్తున్నావా? నువ్వు అప్పులు చేసే పరిపాలన చేస్తున్నావు కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఏ బాటలో వెళ్తున్నావు, నువ్వు ఆ బాటలోనే వెళ్తున్నావు కదా. ఇవాళ కోతలు కోసేటటువంటి కార్యక్రమం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేసేటటువంటి పని చేస్తా ఉన్నాడు. వాళ్ళ అబ్బాయిని చూసే ఇందాక ఏదో పెట్టుబడుల గురించి అడిగారు ఎవరో విలేకరులు, నీ బోటి విలేకరులు. అడిగితే ఏమండి అప్పుడు అమర్నాథ్ గారు మేము చేసినటువంటి ఎంఓయూలే కదా మీరు ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తుంది అని అడిగితే ఆ కోడిగుడ్డు అయినా అంటున్నాడు. మరి ఈయనేంటి పెద్ద పప్పు సోద కాదు, అప్పుడు దాకా పప్పు పప్పు అనలేదా? ఏమండి nara lokesh గారు, మీరు గుర్తుపెట్టుకోండి, మీ నాన్నగారిని చూసి మిమ్మల్ని గౌరవిస్తున్నారు తప్ప లేకపోతే నువ్వు పెద్ద పప్పు శుద్ధవి అని తెలుసు. మా అమర్నాథ్ ఉన్నాడే కోడిగుడ్డుగా అంటున్నావే నువ్వు, ఆ కోడిగుడ్డు చెప్పిన ఆయన ఒక మంత్రి గారి కుమారుడు. ఆ నాన్నగారు చనిపోయిన తర్వాత కూడా ఈ రాష్ట్రంలో గౌరవం పొందుతున్నాడు. వాళ్ళు నాన్నగారు లేకపోయినా గౌరవం పొందుతున్నటువంటి వ్యక్తి మా అమర్నాథ్. అమర్నాథ్ని పట్టుకుని కోడిగుడ్డు అంటావు, నిన్ను పప్పు అంటే మాత్రం నువ్వు ఒప్పుకోవు, నువ్వు శుద్ధ పప్పువి. ఇవాళ కొద్దిగా నిన్ను గౌరవిస్తున్నారు, ఎందుకంటే మీ నాన్నగారు నువ్వు చెప్పినట్టే చేస్తున్నారు కాబట్టి, నాకు పదవి కావాలంటే నీకు దండం పెట్టాలి కాబట్టి, నిన్ను గౌరవించాలి కాబట్టి అందరూ నిన్ను గౌరవిస్తున్నారు. ఆ గౌరవం చూసి నిజమని రెచ్చిపోకమని రెచ్చిపోవద్దని కూడా మనవి చేస్తున్నా. ఇందాక చదివా నేను, ఎర్ర బుక్కు చూస్తే తెలుగుదేశం వైసీపీకి భయమా, ఎందుకు భయం అంటున్నాడు. మాకేం భయం? నేను ఎప్పుడో చెప్పా తిరుపతి మొన్న మీటింగ్ వెళ్ళినప్పుడు, నీ ఎర్ర బుక్కు నా కుక్క కూడా భయపడదని చెప్పా. Don't care. నీ ఎర్ర బుక్కుకు భయపడితే అసలు రాజకీయాలు ఎట్లా చేస్తావయ్యా? నీ ఎర్ర బుక్కు కోసం భయపడేటువంటి పరిస్థితిలో ఏ ఒక్క కార్యకర్త లేదు. ఎంతమంది జైల్లో వేసినా మేము ముక్కవోని ధైర్యంతో పోరాడుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయని కూడా మనవి చేస్తున్నాం. ఇవాళ నేను రిపబ్లిక్ డే తరఫున మరి రాష్ట్ర మన గవర్నర్ గారి చేత చెప్పించారు. ఏం చెప్పించారు? ఏమీ లేవు. ఈ పని చేస్తాం, ఈ పని చేస్తాం అని చెప్పలా. మేము అధికారంలోకి వచ్చినటువంటి కొత్తలో రాష్ట్రపతి మన గవర్నర్ గారు రిపబ్లిక్ డే సందర్భంగా ఎన్ని విషయాలు మాట్లాడారో ఇక్కడ నేను మీకు గుర్తు చేస్తాను. ఆ రోజు గ్రామ సచివాలయాలు ఏర్పాటు చేసే దాని గురించి మాట్లాడాం. ఒక లక్ష మూడు వేల మూడు వేల మందికి మేము శాశ్వతమైన ఉద్యోగాలు ఇస్తామని కూడా మేము ఆ రోజున చెప్పడం జరిగింది. రెండు లక్షల ఏడు వేల మందికి రెండు పాయింట్ ఏడు లక్షల మందికి ఉపాధి కల్పిస్తామని చెప్పాం. మొత్తంగా నాలుగు లక్షల మందికి ఏకంగా ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కల్పిస్తామని ఆ రోజున చెప్పడం జరిగింది. అదేవిధంగా జగనన్న అమ్మఒడి గురించి చెప్పాం. అదేవిధంగా మూడు వేల కోట్ల ధరల స్థిరీకరణ నిధి గురించి చెప్పాం. ఈ విధంగా అనేకమైన విషయాలు, ఆరోగ్యశ్రీని పెంపొందించే కార్యక్రమాల గురించి చెప్పాం. అనేకమైన విషయాలను ఆ రోజున ఫస్ట్ రిపబ్లిక్ డే సందర్భంగా గవర్నర్ గారు చెప్పినటువంటి సందర్భం. వాళ్ళు ఏమైనా ఏమీ లేవు, అంతా పోసుకోళ్ళు కవర్లు మమ్మల్ని తిట్టడం తప్ప మేము ఇది చేస్తామని చెప్పినటువంటి సందర్భమే లేదు. ఈ విధంగా ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలన చేస్తూ ఇవాళ ఆరు మాసాలు అయిపోయింది. ఆరు కాదు, ఎనిమిది తొమ్మిది మాసాలు అవుతుంది. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని ఆడిపోసుకోవటమే. ఇవాళ బ్రాండ్ పెంచుతున్నారంట, ఆంధ్ర బ్రాండు అక్కడికి వెళ్ళి పెంచుతున్నారంట. ఎక్కడికి వెళ్ళి? దావోస్ వెళ్ళి బ్రాండ్ నాశనం అయిపోయిందంట. మేము ఉన్నప్పుడేమో పెట్టుబడులు వచ్చాయి, మీరున్నప్పుడేమో పెట్టుబడులు రాలేదు. బ్రాండ్ గురించి చెప్పేటటువంటి ప్రయత్నం, మీరు కట్టుకథలు చెప్పుకుంటూ వెళుతూ జనాన్ని నమ్మించేటటువంటి ప్రయత్నం చేయటం అనేది దుర్మార్గమైనటువంటి విషయం అని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. అందువల్ల చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చుకోండి. మీరు హామీని నెరవేర్చకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి రాజకీయ పార్టీ మీ వెంట పడుతుంది, ప్రజా ఉద్యమాలను నిర్మిస్తుందని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. అదేవిధంగా మీరు అమ్మఒడి కార్యక్రమం తీసేసి తల్లికి వందనం అన్నారు. ఎప్పుడండి జీవో ఇష్యూ చేసింది? తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగులో జీవో ఇష్యూ చేశారు. ఏమని? తల్లికి వందనం ఇస్తామని. ఒక తల్లికే ఇస్తామన్నారు. దాని మీద మేమందరం కూడా గట్టిగా మాట్లాడాం. అసలు మొత్తం ఎగ్గొట్టేశారండి, ఇంతవరకు లేదు. నెక్స్ట్ ఇయర్ నుంచి ఇస్తామంటున్నారంట. ఇస్తారో పెడతారో మనకు తెలియదు. ఈ విధంగా ఇచ్చిన ప్రతి వాగ్దానం, ఇందాక చెప్తున్నారు సూపర్ సిక్స్ అమలు చేస్తున్నాం. ఏం అమలు చేస్తున్నావు నాకు అర్థం కాదు. సూపర్ సిక్స్ సూపర్ సిక్స్లో ప్రధానమైంది తల్లికి వందనం కదా.
అదేవిధంగా ఆ ఆడవారికి బస్సు కదా, ఒక్కటి కూడా అమలు చేయలేదు. సిలిండర్ల విషయం మాత్రం కొద్దిగా మూడు సిలిండర్లు ఇచ్చి కార్యక్రమం చేస్తున్నారు. అది కూడా చాలా తక్కువ మందికి ఇచ్చి కార్యక్రమం చేస్తూ ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని అమలు చేయకోకుండా ముందుకు వెళుతున్నటువంటి ఈ ప్రభుత్వం ఎందుకు అమలు చేయట్లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు సర్వనాశనం చేశాడనేటువంటి ఒక బ్రాండ్ వేయడానికి ప్రయత్నం చేస్తున్నావు తప్ప, ఆదాయాన్ని సృష్టించాలి, ఆదాయాన్ని పెంపొందింపజేయాలి, ఇచ్చిన ప్రతి హామీని కూడా నిలబెట్టుకోవాలి, చక్కని పరిపాలన చేయాలనేటువంటి దృక్పథమే లేకోకుండా చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద బురదజల్లే కార్యక్రమం, గత ప్రభుత్వం మీద సాకులు చెప్పే కార్యక్రమం చేయటం చాలా దురదృష్టకరమని, ఇప్పటికైనా చక్కని పరిపాలన అందించేటటువంటి కార్యక్రమం చేయవలసిందిగా నారా చంద్రబాబు నాయుడు గారిని, కూటమి ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా మేము కోరుతూ ఉన్నాం.
రెడ్ బుక్ చూసి విజయసాయి రెడ్డి గారు పారిపోయారు.
రెడ్ బుక్ చూసి ఎందుకు పారిపోతారు? రెడ్ బుక్ చూసి ఎవరు పారిపోలేదు. ఆయన రాజకీయాల నుంచి విరమించాడు, అది ఆయన స్పష్టంగా చెప్పాడు కదా.
భయం.
రెడ్ బుక్ చూసి భయపడేవాడు ఎవ్వడు లేడు. ఆ రెడ్ బుక్ను చూసి నువ్వే భయపడే రోజు వస్తుంది. నీ చేతిలో రెడ్ బుక్ పెట్టుకున్నందుకు, పట్టుకున్నందుకు నువ్వే భయపడాల్సినటువంటి పరిస్థితి త్వరలోనే వస్తుందనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నాం.
ఎందుకు సార్? ఆయన పేరు ఆయన రాసుకున్నాడు అందులో.
రాసుకోవటం కాదు, ఆయన వేధిస్తున్న వేధింపులకు ప్రజలు తిరుగుబాటు చేసే పరిస్థితి వస్తుంది. ఆయన వాళ్ళ ఎర్ర బుక్ అని చెప్పి దానిలో ఏ పిచ్చి మాటలు రాసుకుని అందరి మీద కేసులు పెట్టి గందరగోళం చేస్తున్నారు కదా, వాటికి ప్రతిఫలం నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడైన లోకేష్ అనుభవించక తప్పదు. అది నా అభిప్రాయం.
విజయసాయి రెడ్డి గారు అప్రూవర్గా మారి జగన్మోహన్ రెడ్డి గారికి శిక్ష వేపిస్తాడని
మారనని చెప్పాడు ఆయన,
ఆయన చెప్పాడు. ఇవాళ చెప్పాడు, రేపు ఉండాలి. ఇవాళ చెప్పిన మాట
ఉండకపోతే మనం ఏం చేస్తాం? ఇప్పుడు ఆయన ఏం చెప్పాడు?
మీరు అప్రూవర్.
ఇంకొక విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి మీరు. మీరు మంచి ప్రశ్న అడిగారు, చాలా సంతోషం.